Everyone, welcome back to Sai Ganesh book stall Mancherial వారి YouTube channel. Latest information, Telangana TET notification release కావడం జరిగినది. టీచర్ వృత్తిని కావాలని కోరుకునే ప్రతి ఒక్కరూ, టీచర్ వృత్తిలో కొనసాగాలి అనుకున్న ఇన్ సర్వీస్ టీచర్లు ప్రతి ఒక్కరూ 2010 తర్వాత విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చిన తర్వాత నుంచి కొనసాగుతున్న ప్రతి ఒక్కరు ఎవరైనా టెట్ రాయాల్సిందే అని సుప్రీంకోర్టు ఉత్తర్వులు వెలువడిన తర్వాత నుండి ఎప్పుడు టెట్ నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడు ఎగ్జామ్ రాయాలా అని ఆతృత ఉన్న ఉపాధ్యాయ మిత్రులకు మరియు ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించాలి లోకి రావాలి అనుకునే వారికి టెట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. ఇంతకుముందు రాసినాం, అప్పుడు ఒక 100 మార్క్స్ వచ్చినాయి, ఈసారి ఇంకో 2-3 మార్కులు పెంచుకుందాం, ఎగ్జామ్ రాద్దాము, ప్రిపరేషన్లో ఉందాము అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే డిఎస్సి అనేది కట్ ఆఫ్ అనేది 0.00లో కూడా ఉండడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ టెట్ ప్రతి ఒక్కరూ రాయడం జరుగుతుంది. అందువల్ల తెలంగాణ టెట్ notification every year 2 times Telangana government release చేయడం జరుగుతుంది. అప్లికేషన్ డేట్స్ 15 తారీఖు నుండి నవంబర్ 15 నుండి ఇవ్వడం జరుగుతుంది. నవంబర్ 29 వరకు అప్లికేషన్స్ మన school education telangana.gov.in website నందు ఉండడం జరుగుతుంది. ఎగ్జామ్స్ మాత్రం 2026 జనవరి 3 నుండి జనవరి 31 వరకు ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ టెట్ రాయడానికి ఆతృతతో ఉన్నారు. ప్రమోషన్ సాధించాలనుకున్న, ప్రమోషన్కు ఎలిజిబిలిటీ సాధించాలన్నా, ఇదివరకు ప్రమోషన్ పొందిన వారు 2010 తర్వాత ప్రతి ఒక్కరూ టెట్ రాయాల్సిందే, సుప్రీంకోర్టు ఉత్తర్వులు. ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగు పెడదామనుకున్న మిత్రులు, శ్రేయోభిలాషులకు 2024 డిఎస్సిలో త్రుటిలో మిస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ టెట్ రాయాల్సిందే. ఎందుకంటే వారికి అనుభవం ఉన్నది. మొన్న ఒకసారి పాయింట్లలో మిస్ అయిన వారు కూడా ఉన్నారు. కావున ఒక్క మార్కు పెరిగిన 7 మార్కులకు ఒక మార్కు కదా అనే కాదు, పాయింట్లలో కూడా జాబ్ మిస్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ టెట్ రాయాల్సిందే. టెట్కు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును.
TET books S&S, అను మరియు lucky publication quick revision charts మన షాపులో అందుబాటులో ఉంటాయని నేను తెలియజేయడం జరుగుతుంది. పోటీ పరీక్షల అనుభవం కలిగిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న book stall Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం సాయి గణేష్ బుక్ స్టాల్. మీరు ఈ వీడియోను మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. నేను మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకటి, మీరు లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు. Thank you very much.